అమెరికా అధ్యక్ష ఎన్నికల వేళ తీవ్ర కలకలం రేపిన మాజీ అధ్యక్షుడు trump హత్యాయత్నం కేసులో ఎఫ్బీఐ దర్యాప్తు వేగవంతం చేసింది. ఇప్పటికే ఈ కేసులో దాదాపు 450 మందిని విచారించిన ఎఫ్బీఐ ఎలాంటి ఆధారాలను సేకరించలేకపోయింది. దీంతో ఇప్పుడు బాధితుడైన donald trump ను విచారించేందుకు సిద్ధమైంది. ఇప్పటికే విచారణకు donald trump అంగీకరించడంతో దాడి జరిగిన సమయంలో అక్కడ పరిస్థితులపై trump ను అధికారులు ప్రశ్నించనున్నారు. మరోవైపు trump నకు భద్రత కల్పించిన మహిళా అధికారిపై వస్తున్న ఆరోపణల్ని ఆయన కొట్టిపారేశారు. తనను కాపాడేందుకు ఆమె తన ప్రాణాల్ని పణంగా పెట్టిందంటూ ఆమెను ప్రశంసించారు.
పెన్సిల్వేనియాలో అమెరికా మాజీ అధ్యక్షుడు donald trump జరిగిన హత్యాయత్నం ప్రపంచం మొత్తం కలిచివేసింది. ఎన్నికల ర్యాలీలో పాల్గొన్న donald trump ఓ యువకుడు గన్తో ఫైరింగ్ జరిపాడు. ఈ దాడిలో trump ప్రాణాలు కాపాడుకోగా మాజీ ఫైర్ ఫైటర్ ప్రాణాలు కోల్పోయారు. అయితే ట్రంప్పై దాడి జరిగిన కొన్ని సెకండ్లకే సీక్రెట్ సర్వీస్ దుండగుడిని కాల్చి చంపేసింది. అయినప్పటికీ ట్రంప్నకు సరైన భద్రత కల్పించలేదనే ఆరోపణలు వచ్చాయి. మాజీ అధ్యక్షుడి ఎన్నికల ర్యాలీలో దుండగుడు గన్ పట్టుకుని అంత దగ్గరకు ఎలా వచ్చాడని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో దీనికి సీక్రెట్ సర్వీస్ చీఫ్ బాధ్యత వహించారు. భద్రతా లోపానికి తానే పూర్తి బాధ్యత వహిస్తున్నట్లు ఆమె తెలిపారు. 2022 నుంచి సీక్రెట్ ఏజెన్సీకి చీటిల్ సారథ్యం వహిస్తున్నారు. అయితే ట్రంప్పై హత్యాయత్నాన్ని నిరోధించడంలో సీక్రెట్ సర్వీస్ ఏజెన్సీ విఫలమైందని అంగీకరించిన కింబర్లీ తన పదవికి రాజీనామా చేశారు. అయితే ట్రంప్పై దాడి జరిగిన సమయంలో అక్కడే ఉన్న సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు స్పందించిన తీరు చర్చనీయాంశంగా మారింది. దాడి జరిగిన తర్వాత సైతం trump తల బయటకు కనిపిస్తూనే ఉంది. దాడికి ముందు తర్వాత కూడా ట్రంప్నకు సరైన భద్రత కల్పించలేదనే ఆరోపణలున్నాయి. ఆ యువకుడు మాత్రమే కాకుండా మరొకరు ఎవరైనా ఉంటే ట్రంప్పై మరోసారి కాల్పులు జరిగే అవకాశం ఉంది అంటూ సీక్రెట్ సర్వీస్పై trump మద్దతుదారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. తాజాగా దీనిపై trump స్పందించారు. ట్రంప్నకు భద్రత కల్పించిన మహిళా అధికారిపై వస్తున్న విమర్శలను ఆయన ఖండించారు. తనను రక్షించే సమయంలో ఆమె తప్పేం లేదని, తనకు భద్రత కల్పించేందుకు ఆమె శాయశక్తులా ప్రయత్నించారని ప్రశంసించారు. మిన్నెసోటాలో జరిగిన ఎన్నికల ప్రచార ర్యాలీలో trump నాటి ఘటనను ప్రస్తావించారు. తనకు భద్రత కల్పించిన ఆమె మంచి వ్యక్తి అని, తనను రక్షించేందుకు ఆమె చేయగలిగిందంతా చేశారన్నారు. ఆ క్రమంలో ఆమె ఎంతో నలిగిపోయారని, కానీ ఆమె తనకన్నా కాస్త ఎత్తు తక్కువగా ఉన్నారు, దీంతో సరిగా భద్రత కల్పించలేదని ఆమెపై విమర్శలు వచ్చాయి. కానీ ఆ మహిళా అధికారి ఎంతో ధైర్యవంతురాలు, తన కోసం బుల్లెట్లను ఎదురొడ్డాలనుకున్నారని trump ప్రశంసించారు. ట్రంప్పై జరిగిన దాడిలో ఓ బుల్లెట్ ఆయన చెవిపై నుంచి దూసుకు వెళ్ళింది. దీంతో ఆయనకు గాయమైంది. ట్రంప్పై దాడి జరగగానే వెంటనే అప్రమత్తమైన సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు ఆయన్ను చుట్టుముట్టి రక్షణగా నిలిచారు. ప్రాణాలను పణంగా పెట్టి ఆయనను రక్షించేందుకు ప్రయత్నించారు. అయితే వేదిక నుంచి వాహనంలోకి తీసుకువెళ్లే సమయంలో ఆయన తల భాగం కనిపించేలా చేశారు. పొడవుగా ఉన్న పురుష అధికారులు ఆయనకు వెనుక భాగం నుంచి రక్షణ కల్పించగా, ఎత్తు తక్కువగా ఉన్న ఓ మహిళా అధికారి ముందు భాగం నుంచి రక్షణ కల్పించారు. ఇలా trump తల బయటకు కనిపించేలా చేయడం చాలా ప్రమాదకరమంటూ ఆమెపై విమర్శలు వచ్చాయి. అంతేకాక ట్రంప్ను వాహనంలోకి ఎక్కించే సమయంలోనూ ఎలాంటి రక్షణా కవచాలు ఉపయోగించకపోవడంపైన అనుమానాలు వ్యక్తమయ్యాయి. మరోవైపు అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై జరిగిన హత్యాయత్నం కేసును ఎఫ్బీఐ అనేక కోణాల్లో దర్యాప్తు చేస్తోంది. ఇందులో భాగంగా విచారణకు trump అంగీకరించినట్లు తెలిపింది. సాధారణంగా నేర దర్యాప్తులో బాధితుల వాంగ్మూలం తీసుకునే ప్రక్రియలో భాగంగానే మాజీ అధ్యక్షుడిని ఇంటర్వ్యూ చేయనున్నట్లు అమెరికా దర్యాప్తు సంస్థ వెల్లడించింది. దాడి సమయంలో గమనించిన విషయాలు, ఆయన దృక్పథాన్ని తెలుసుకోవాలని అనుకుంటున్నామని ఎఫ్బీఐ ఉన్నతాధికారి కెవిన్ రోజెక్ వెల్లడించారు. నేర దర్యాప్తులో ఇతర బాధితులను విచారించినట్లుగానే మాజీ అధ్యక్షుణ్ణి విచారిస్తామని అన్నారు. ఇప్పటికే దాదాపు 450 మందిని ఎఫ్బీఐ విచారించినప్పటికీ దుండగుడు ట్రంప్నే ఎందుకు లక్ష్యంగా చేసుకున్నారనే విషయంలో ఓ నిర్ధారణకు రాలేకపోయారు. అయితే దాడి మాత్రం పక్కా పథకం ప్రకారమే జరిగిందని, అతడి ఇంట్లో, కారులో లభ్యమైన పేలుడు పదార్థాలు, అతడు వినియోగించిన డ్రోన్ను బట్టి తెలుస్తోందని ఎఫ్బీఐ చెబుతోంది. ట్రంప్పై హత్యాయత్నానికి ముందు నిందితుడైన 20 ఏళ్ల థామస్ మాథ్యూ క్రూక్స్ కదలికలపై ఎఫ్బీఐ ప్రత్యేక దృష్టి సారించింది. ఈ క్రమంలో ట్రంప్పై కాల్పులు జరిపే కొన్ని గంటల ముందు నిందితుడికి సంబంధించిన పలు కీలక విషయాలు వెలుగుచూశాయి. ట్రంప్పై దాడి చేసేందుకు క్రూక్స్ దాదాపు 48 గంటలు పనిచేసినట్లు తేలింది. దాడికి ముందు రోజు క్రూక్స్ తన స్వస్థలమైన పెన్సిల్వేనియాలోని బెతెల్ పార్కులో షూటింగ్ రేంజ్ను సందర్శించాడు. అక్కడ కాల్చడం ప్రాక్టీస్ చేశాడు. తరువాతి రోజు ఓ దుకాణానికి వెళ్లి 5 అడుగుల నిచ్చెన కొనుగోలు చేశాడు. అనంతరం స్థానిక గన్ స్టోర్కు వెళ్లి 50 రౌండ్ల బుల్లెట్లను కొన్నాడు. ఇక సాయంత్రం క్రూక్స్ తన కారులో బట్లర్ ప్రాంతానికి చేరుకున్నాడు. కారును బయట పార్క్ చేసి అందులోని అధునాతన పేలుడు పరికరాన్ని వదిలేశాడు. నిచ్చెనతో సమీపంలోని భవనంపైకి ఎక్కి తుపాకీతో ట్రంప్పై కాల్పులు జరిపాడు. అయితే దాడికి ఉపయోగించిన గన్ను క్రూక్స్ తండ్రి 2013లో అధికారికంగా కొనుగోలు చేసినట్లు తేలింది.